మిర్రర్ అంట, నేను ఇది కూడా మిర్రర్ అనుకున్నా అనుకుంటా. ఇది ఇంకోసారి పోదాం. ఓ అటు సైడ్ నుంచి.
హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? సో మీరు చూసారు కదా నిన్న మొన్నటి videos, aquarium and snow world అయిపోయింది. అందులో ప్యాకేజ్ eyelusion కూడా ఉంది. సో అక్కడికే వెళ్తున్నాము. చూపి చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేసి.
ఇగో ఇదే దీనిలోకి వెళ్తున్నాం. See how it will be. Illusion create చేస్తుందేమో మరి చూద్దాం.
ఇగో ఎంటర్ అవ్వగానే ఇట్లా వీళ్ళు ఒక అప్లికేషన్ గురించి చెప్పి మన మొబైల్లో ఇన్స్టాల్ చేసిస్తారు. అది ఎట్లా యూజ్ చేయాలి అనేసి చెప్తారు. ఇంకా ఇట్లా అంతా ఉందన్నట్టు. ఇది ఏంటంటే మనం ఫొటోస్ తీసుకోవడానికి అక్కడికి వెళ్తే మనకి సైడ్కి కొన్ని పిక్చర్స్ పెట్టారు. సో అలా వస్తుంది అనేసి మనం ఎట్లా చేయాలి అనేది కూడా ఆ ఇమేజెస్కి తగ్గట్టు మనం ఎలా పోజెస్ పెట్టాలి అనేవి ప దాని పక్కనే స్టిక్ చేసి పెట్టారు. సో దాన్ని చూసి మనం ఫోటోలు దిగొచ్చు.
ఇంకా eyelusion కూడా అయిపోయింది. ఇందులో వీడియో తీయడానికి ఏం లేకుండా జస్ట్ ఫొటోస్ తీసుకోవడానికే. ఈ మిర్రర్ దానిలో కూడా అంతే, చుట్టూ మిర్రర్స్ ఉన్నాయి అనుకుంటున్నాను. మరి ఏముందో లోపలికి వెళ్ళి చూద్దాం. ఐల్యూషన్లో వీడియో కొంచెమే తీసాను. అక్కడ ఏంటంటే అన్ని ఫొటోస్ తీసుకోవడానికి ఉండే. ఒక మొబైల్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో ఇంకొక మొబైల్తో ఫొటోస్ తీసుకుంటుండే, సో వీడియో తీయడానికి కుదరలేదు. ఏంటో mirror image,
mirror, అందుకే మిర్రర్ మిర్రర్.
మిర్రర్ అంట, నేను ఇది కూడా మిర్రర్ అనుకున్నా.
అది మిర్రరే,
ఇది కూడా మిర్రరే.
అది మిర్రరే.
ఓకే,
ఇది ఎంట్రన్స్.
ఇది మిర్రర్ నానా?
ఎటు చూసినా మిర్రర్స్ ఉన్నట్టే ఉంది. ఎక్కడ దూరం వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు. చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఒక్కొక్క దగ్గర అంటే అన్ని దగ్గరలో ఇట్లా ఓపెన్ పెట్టేశాడు. అక్కడ కన్ఫ్యూజ్ అయిపోయాను నేను కూడా. అయితే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. బట్ ఏంటంటే తెలియక త్వరగా బయటకు వెళ్ళిపోయాము. ఇంకా చాలా ఉంటుంది అనుకున్నాను. అటు ఇటు ఇటు అటు వెళ్ళాల్సిందేమో. బట్ వెళ్తా త్వరగా ఎగ్జిట్ అయిపోయాం మేము. కొంచెం అది చూసుకోండి ఎవరైనా వెళ్తే, కొంచెం అటు ఇటు తిరగండి అందులోనే. చాలా ఉందనిపిస్తుంది because మనకు అన్ని మిర్రర్స్ కదా, అందుకనేసి. మేము ఒకసారికి బయటకు వెళ్ళిపోయాము, ఎగ్జిట్ అయిపోయాము తిరగకుండా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము చాలా ప్లేసెస్ ఎందుకులే అనుకుంటాము. కొన్ని కొన్ని చాలా బాగుంటాయి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, చాలా చాలా ఎంజాయ్ చేస్తాము. సో మేమైతే సో ఎంజాయ్డ్ అబ్బా ఈ ప్యాకేజ్లో. అంటే ఈ స్నో వరల్డ్ కానీ, ఈ మిర్రర్ ఇమేజ్ కానీ, ఆ ఇల్యూషన్ కానీ, దానిలో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము eyelution దగ్గర. అందులో మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. చూసారా, ఇప్పుడు బయటకు వచ్చేసాం మేము. అదే చెప్తున్నాను, కొంచెం అటు ఇటు తిరగండి దాని లోపల ఎవరైనా వెళ్తే. మేము త్వరగా ఎగ్జిట్ అయిపోయాం తెలియక. ఇంక ఇక్కడంతా ఇట్లా పెట్టేశారు. ఇక్కడైతే ఇట్లా మిర్రర్దే సెట్ చేశారు, మిర్రర్ లాగా కలర్స్ ఇదంతా పెట్టేసి తిరుగుతుంది మనం వెళ్ళినప్పుడు. I think వాళ్ళు అక్కడ స్టార్ట్ చేస్తారనుకుంటా. తక్కువ డిస్టెన్సే, కానీ నేను ఇంకా ఇంకా నేను ఎగ్జిట్ అవుతాం అనుకోలేదు, అటు ఇంకా ఉంటుందేమో అనుకున్నాను. కొంచెం భయమేసింది దీనిలో వెళ్ళడానికి ఇట్లా తిరుగుతూ ఉంటే. బట్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుందబ్బా. ఇంకా చూసారా, ఎగ్జిట్ అయిపోయినాక నేను ఎగ్జిటా అనుకున్నాను, అంతే త్వరగా ఎగ్జిట్ అయిపోయాము. ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది అవుట్ సైడ్ నుంచి చూస్తే. నేనేమనుకున్నానంటే దీనిలోకి వెళ్తే మళ్ళీ తిరిగిద్దేమో అనుకున్నా, తిరగలేదు. సో నేను మేమేం చేసామంటే మా ఆయన మళ్ళీ నేను ఒకసారి వస్తా ఆగు అని చెప్పారు. ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి వస్తే ఏమైనా మళ్ళీ తిరుగుతుందేమో అనేసి. లేదు, అది తిరగలేదు. అక్కడ స్టాఫ్ ఉన్నారు కదా, మనం వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఏదైనా స్విచ్ ఉంటుందో ఏంటో అది వేస్తారనుకుంటా, అప్పుడే తిరిగిద్ది అనుకుంటాను. ఇంక ఇప్పుడేం తిరగలేగో, ఇట్లా ఉంటుంది. ఇంకా సర్ర సర్ర అని తిరుగుతుంది స్విచ్ చేస్తే. ఇంకా బయటకు వచ్చేసాము. ఇదంతా ప్లే ఏరియా కిడ్స్కి. ఇక్కడ మా నిన్న వీడియోలో చూసుంటే మీకు చూపించాను వెళ్ళేటప్పుడు, మళ్ళీ ఎగ్జిట్ అయినప్పుడు చూపిస్తాను మొత్తం అనేసి చెప్పాను అందులో. ఇదంతా ప్లే ఏరియా కిడ్స్కి. ఇంకా ఇది ఎగ్జిట్, బయటకు వచ్చేసినాం. ఇంకా చూడండి, ఇదంతా కిడ్స్కి మంచిగా ఉంది ప్లేస్ అయితే. మన ఫైవ్ ఫిఫ్టీ పెట్టాం కదా, ఆ ప్యాకేజ్కి చాలా వర్త్ ఇది.
ఇద్దరం అయితే ఈ స్నో వరల్డ్ దీనిలో బాగానే ఎంజాయ్ చేసాము. బాగుంది కదా నాన్న?
బాగుంది.
ఇది స్నో వరల్డ్ అండ్ ఏంటది ఇమేజ్, mirror image eyelution. ఇంకా నెక్స్ట్ ప్యాలెస్ దగ్గరికి వెళ్తాం. అక్కడ ఇన్సైడ్ కెమెరాలో ఉందో లేదో మాకు తెలీదు. ఒకవేళ ఉంటే ట్రై చేస్తాను, ఇంకా లేకపోతే బయట ఒక్కటే చూపించేస్తాను. ఒకవేళ ఉంటే అదొక సపరేట్ వీడియో చేస్తాను. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అది మరి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ మరి.
బాయ్ మరి.